వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు 2024 సంవత్సరంలో ఎలా ఉంటాయో వివరిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో 2024 సంవత్సరంలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ రాశిలో జన్మించిన వారు విశాఖ 4వ పాదం వారు, అనురాధ 1 2 3 4 పాదాల వారు, అలాగే జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు తో, నా, నీ, ను, నే, నో, యా, యా, you, yeah, yeah, you అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. వీరికి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. అనగా ఆదాయం కొంత తక్కువగానే ఉంటుంది, వ్యయం చాలా ఎక్కువగా ఉంటుంది. అది రాజ్యపూజ్యము అవమానాలు సమానంగా సుమారుగా ఉంటాయి. ముఖ్యంగా ఆదాయం తక్కువ ఉండి వ్యయం ఎక్కువగా ఉందంటే అప్పులు ఎక్కువ చేస్తారని అర్థం అన్నమాట. ఈ సంవత్సరము గురుబలము ఉగాది నుంచి ఉంటుంది కాబట్టి ధన సంపాదన ఎంత ఉన్నప్పటికీ కూడా ఆ సంపాదన అంతా కూడా కొంత శుభకార్యాల మీద కానీ, సంతానం యొక్క విద్య విషయంలో కానీ, ఏవో కొన్ని గృహ నిర్మాణ విషయంలో కానీ ఖర్చు పెట్టడం వల్ల మీకు అప్పులు చేయాల్సిన, సంపాదించింది కూడా సరిపోకుండా అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చే విధంగా ఉంటుంది ఈ సంవత్సరం. ఇక గ్రహానుకూలతను పరిశీలిస్తే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకనగా గురువు సప్తమ స్థానంలో సంచారము 1 మే 2024 నుంచి ఒక 7 నెలల పాటు సుమారు ఈ సంవత్సరం అంతా కూడా 2024 డిసెంబర్ వరకు కూడా ఉంటాడు. కాబట్టి మీకు చాలా అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. పోయిన సంవత్సరము 6వ స్థానంలో గురురాహుల సంచారము, ఆరింట్లో గురువు కొంత రాహు మంచివాడే కానీ గురువు బలం లేదు. అలాగే అర్ధాష్టమ శని ప్రభావము, ఏయంలో కేతు ప్రభావము, చాలా రకాలమైన ఇబ్బందులు పడి ఉంటారు. దీని గురించి ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పి ఉంటాను. ఇకపోతే ఈ సంవత్సరం కొంత మెలుగేంటంటే ఈ షష్ఠ స్థానంలో సంచారం ఉన్న గురువు 1 మే నుంచి సప్తమ స్థానంలో సంచారం చేయడం వల్ల కొంత గురుబలం రావడం వల్ల, అలాగే షష్ఠ స్థానంలో ఉండే రాహు పంచమంలోకి రావడం వల్ల కొంత ఇబ్బంది మళ్ళీ.
కాబట్టి మీకు వచ్చే ఫలితాల్లో పెద్దగా మార్పు లేకపోయినా గురుబలం ఉండడం చేత మీకు వచ్చే కష్టాలను కనిపించకుండా ఉంటాయి. చేసే పనులలో కూడా సంతోషంగా చేస్తారు కాబట్టి మీకు ఖర్చు పెట్టిన డబ్బును కూడా వ్యర్థమైన ఖర్చులు కాకుండా ఉపయోగకరమైన ఖర్చుల మీద పెడతారు కాబట్టి మీకు చాలా బాగా ఉందని అనిపిస్తుంది. కాబట్టి ఉన్నట్టుగానే భావించాలి. దానికి తగ్గట్టుగా మీరు కొన్ని మీ యొక్క ప్రవర్తనను, మీ యొక్క పద్ధతిని, మీరు చేసే వ్యవహారాలను కొద్దిగా ఆచితూచి ఆలోచించుకొని చేస్తే దానివల్ల మీకు కొంత ఇబ్బంది తరుగుతుంది. ఇకపోతే గురువు ఆరో స్థానంలో ఉన్నంతకాలం, ఇప్పుడు కూడా ఇంకా ఆరో స్థానంలో ఉంటాడు కాబట్టి మే వరకు సుమారుగా 4 నెలల పాటు దారాపుత్ర విరోధశ్చ స్వజనే కలహస్త చోరాగ్ని నృపభీతశ్చ షష్టమస్తే భవేద్ గురవ్ అని చెప్పబడిన శాస్త్రంలో గురుడు ఆరో స్థానంలో దారాపుత్ర విరోధము, పుత్రులు మనం సంతానం మనం ఏది అంటామో దానికి వ్యతిరేకంగా చేస్తారు. ఈ కాలేజీలో చేరుంటే ఈ కాలేజీలో చేరను, వేరే కాలేజీలో చేరుతాను, ఈ కోర్సులో చేరంటే ఈ కోర్సులో చేరను, వేరే కోర్సులో చేరుతాను, ఇండియాలో చదువుకోవాలంటే లేదు విదేశాలకు వెళ్తానంటాడు. ఇలా రకరకాలుగా మనం వ్యతిరేకంగా చేసేవారు. అలాగే స్వజనులతో అంటే కుటుంబంతో సంబంధించిన వాళ్ళతో, మిత్రులతో కూడా, జీవిత భాగస్వాములతో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ విరోధం ఏర్పడే ఒక కలించుకునే స్వభావం కలిగిస్తాడు. అలాగే దొంగతనాలు జరగడము, మన వస్తువులు పోవడము లాంటివి జరగడం, అగ్ని ప్రమాదాలు జరగడము, అలాగే అధికారుల వల్ల భయం జరగడము, పెనాల్టీస్ పేమెంట్ చేయాల్సిన అవసరం, ఇలాంటివన్నీ కూడా చాలా జరుగుతూ వచ్చాయి. ఇంకా ఈ మే వరకు కూడా ఇవి జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే రాహుబలం కూడా కొద్దిగా తగ్గింది కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి దానివల్ల జరిగే ఫలితాలు ఏంటంటే మీకు నాస్తికత్వం ఏర్పడుతుంది, కొంత చాలా అహంభావం పెరుగుతుంది, సంతానం మాట వినరు. ఇలా చేయడం వల్ల కొంత వ్యతిరేక ఫలితాలే ఉంటాయి. దీంతోపాటు అర్ధాష్టమ శని దోషం వల్ల కూడా మీకు కొంత ఇబ్బందికర పరిస్థితులే ఉంటాయి. శాస్త్రంలో చెప్పినట్టుగా వాతశూలం మనక్లేశం స్వస్థాన హానికృత్ ప్రసూతి దేహ పీడాచ సూర్యపుత్ర చతుర్గతి అంటే చతుర్థ స్థానంలో అనగా అర్ధాష్టమంలో శని కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు వృశ్చిక రాశి వారికి. చేయడం వల్ల వాత సంబంధమైన అనారోగ్య సమస్యలతో బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే మనస్తాపం, మానసిక వ్యధ, భయము, ఏదైనా పని చేయాలంటే అవుతుందో కాదో అనే భయము, అలాగే ప్రైవేటు వాళ్ళకి కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానీ స్థానచలనము, ఉన్న చోటు నుంచి వేరే చోట్లకు బదిలీలు కావడం లాంటివి, శరీర అనారోగ్యము, అనవసరమైన ప్రయాణాలు చేయడం వల్ల అలసటము, సమయానికి భోజనం చేయకపోవడం వల్ల ఇబ్బందులు, వివిధ రకాల కష్టాలు ప్రాప్తిస్తాయి. అలాగే దీనికి అలాగే ఇంతకుముందు చెప్పినట్టుగా రాహు పంచమ స్థానంలో సంచారం వల్ల పుత్రులతో విభేదాలు ఏర్పడము, అలాగే ప్రభువుల నుంచి కొంత మీకు సన్మానాలు కనిపించడం కానీ అధికారుల నుంచి మన్ననలు లభించడం కానీ జరుగుతుంటాయి. సమయానికి భోజనం చేయకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే విధంగా ఉంటాయి. ఇలాగా సమస్యలన్నీ ఉన్నప్పటికీ కూడా మీకు సప్తమ స్థానంలో గురు సప్తమ స్థానంలో సంచారము ఈ మేషం నుంచి వృషభ రాశికి ఫస్ట్ మేకు వస్తాడు కాబట్టి దాని ప్రకారం రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్యం, గాత్రపోషణం, అభీష్ట కార్యసిద్ధిశ్చ నవమస్తే సప్తమస్తే భవేత్ గురువు అన్నారు శాస్త్రంలో. గురుడు సప్తమ స్థానం నందు ఉన్నప్పుడు రాజకీయ వరాల్లో విజయము, అధికార పార్టీ నుంచి మీకు గుర్తింపు, పదవులు లభించడము, ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, మీ మాటకు విలువ ఉంటుంది సంఘంలో, మీరేం చెప్పినా కూడా దాన్ని గౌరవిస్తారు, మీ మాటకే విలువిస్తారు, మీకు ఒక పెద్దరికాన్ని ఇస్తారు సంఘంలో కానీ కుటుంబంలో కానీ అందరూ. అలాగే మీరు ఏమైతే కార్యాలు చేయాలంటే అవన్నీ పూర్తి చేస్తారు. వివాహాలు చేస్తే వివాహాల ప్రయత్నాలు, పిల్లలకు సంతానానికి ఎవరైతే వివాహ ప్రయత్నాల కొరకు ప్రయత్నిస్తారో వారికి వివాహం జరగడము, అలాగే సంతానం కొరకు చాలా కాలం ప్రయత్నిస్తున్న వారికి సంతాన యోగం ఈ సంవత్సరము మే తర్వాత తప్పకుండా లభిస్తుంది, సంతాన యోగం కలుగుతుంది. అలాగే ఎవరికైతే ఉద్యోగస్తులు ఉంటారో వారికి అధికారుల చేత మన్ననలు, మర్యాదలు, అలాగే ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు రావడము, వ్యాపారస్తులకు మంచి లాభాలు, ఇలా చెప్తూ పోతే చాలా రకాల లాభాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు కొంత ఈ శని రాహుల యొక్క వ్యతిరేక ఫలితంతో అంత కొంత ప్రతికూల అనుకూల పరిస్థితుల వల్ల జరుగుతుంది. ఖర్చు ఎక్కువగా అవుతుంది. ఎందువలనంటే మీరు మే తర్వాత మీరు గృహ నిర్మాణానికి శ్రీకారం చుడతారు కాబట్టి గృహ నిర్మాణానికి అప్పులు చేయడము, అలాగే వివాహం చేయడంలోనూ, పిల్లలను సంతానం విదేశాలకు వెళ్ళడానికి చదువుకునే విషయంలోనూ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కూడా ముఖ్యమైన విషయాలే కాబట్టి మీకు డబ్బు ఖర్చు పెట్టడంలో కొంత ఇబ్బందిగా అనిపించకుండా ఉంటుంది. అలాగే మీకు లోగడ మీరు వదిలేసిన వ్యవహారాలను కూడా ఈ సంవత్సరం మే తర్వాత పూర్తి చేసుకోగలుగుతారు. ఎల్లాండ్ సెట్ ప్రభావం ఉన్నప్పటికీ కూడా జీవనం 3 పూలు 6 కాయలుగా ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది ఈ గురుబలం చేత. కుటుంబంలో ఉండే కలతలన్నీ కూడా తగ్గుతాయి. పిల్లలు వ్యతిరేకంగా మాట్లాడినా కూడా వారు చదువుకోవడానికి విదేశానికి మీరు పోవద్దంటే పోతూ ఉంటారు. అయినా సరే అప్పు చేసైనా పంపిస్తారు. అది మీకు మానసికంగా ఆనందాన్ని కలిగిస్తుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, వారికి బదిలీలు, వాళ్ళు కావాల్సిన ప్లేస్కి ట్రాన్స్ఫర్లు జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ నాయకులకు గురుబలం వలన ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది. అధికార పార్టీ నుంచి గుర్తింపు లభించే అధిక పదవులు లభించే అవకాశం ఉంటుంది. ఖర్చులు మాత్రం అధికంగానే ఉంటాయి. ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రకంగా వృత్తి వ్యాపారుల వాళ్ళకి మంచి లాభాలు ఉంటాయి. ముఖ్యంగా కళాకారులకు, గాయని గాయకులకు, సాంకేతిక నిపుణులకు కొత్త కొత్త ప్రాజెక్టులు అవకాశాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రభుత్వం మరియు ప్రైవేట్ సంస్థల్లో అవార్డులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి గృహ నిర్మాణాది పనుల్లో లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి ఈ సంవత్సరము. అలాగే ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా మంచి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. గురుబలం వల్ల జ్ఞాపకశక్తి పెరిగి మంచి పరీక్షల్లో మంచి మార్కుతో ఉత్తీర్ణులు అవుతారు. ఎంసెట్, ఐఏఎస్, ఐపీఎస్ పరీక్షలు రాసే వారికి కూడా మంచి ర్యాంకులు లభించి మంచి సీట్లు లభిస్తాయి. మెడికల్ సీట్లో ఎంఎస్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసే వారికి వాళ్ళకి కావాల్సిన కోర్సులలో సీట్లు లభిస్తాయి. ఈ రకంగా అన్ని రకాల లాభాలు విద్యార్థులకు ఉంటాయి. కాబట్టి ఇంకా పోతే వ్యవసాయదారులకు మంచి పంటలు పండడము, స్త్రీలకు వారి యొక్క భర్తల వద్దకు ట్రాన్స్ఫర్లు కావడము, స్త్రీలకు సంతానం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలగడము, వివాహ ప్రయత్నాలు చాలా కాలంగా చేస్తుంటే వివాహ ప్రయత్నాలు మీకు అన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మీకు మే తర్వాత కలిసి వచ్చి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే కొత్త దంపతులు ఉంటారో వాళ్ళకి సంతానం కొరకు ప్రయత్నం చేసేవారు వాళ్ళకి సంతానం కలగడానికి గర్భవతులు అవుతారు కావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా మంచి ఫలితాలు అనుభవించాలనుకుంటే, మీరు మంచి ఫలితాలు పొందాలనుకుంటే శని ఆరాధన చేయడము, దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేయడము, సోమవారాల నియమాలు పాటించడము, ముఖ్యంగా ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు శివునికి ప్రదోషకాలంలో పూజ అభిషేకం చేసుకోవడము, ప్రతిరోజు వీలైతే సోమ గురువారాల్లో కూడా దక్షిణామూర్తి స్తోత్ర, రావి చెట్టు ప్రదక్షిణాలు, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోవడం, దుర్గా సప్తశ్లోకి కూడా పారాయణ చేసుకోవడం మంచిది. పంచమంలో రాహు కూడా మానసికంగా కొంత సంతానం చేత ఇబ్బందులు కలిగిస్తాడు కాబట్టి గురువు ఆరాధన చాలా ముఖ్యమైనది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయడం వల్ల మీకు అన్ని రకాల శుభాలు కలుగుతాయి. గురువు ఆశీర్వాదం లభిస్తే మనకేమి కదో అన్నట్టుగా అన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయి. ముఖ్యంగా మీరు ప్రతి సోమవారం శివునికి అభిషేకం చేయించుకోవడం కానీ నెలకు ఒకసారి మహాశివరాత్రిలో ఉన్న అభిషేకం చేయించుకుంటే మీకు చాలా శుభ ఫలితాలు వస్తాయి. బిల్వాష్టకాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోండి. అలాగే దుర్గా సప్తశ్లోకిని పారాయణ చేసుకోండి ప్రతిరోజు. అలాగే గురు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ కూడా చేసుకుంటే మీకు అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.